సాయి ఈశ్వరాచారి మరణం ఇవాళ మా తెలంగాణ యువతకు చాలా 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 బాధాకరమైన రోజు. ఒక రాజకీయ కొందరు మంది రాజకీయ నాయకుల చే చేతబడి చే చేయబట్టి కొందరు యువకుల భావోద్వేగంతో ఆడుకొని రెచ్చగొట్టి ఇవాళ ఒక ఆత్మహత్య కారణమైనారు. ఇది పూర్తిగా నిజంగా ఇవాళ ప్రభుత్వ హత్య తప్ప ఇంత బాధాకరం అంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆడిన నాటకంలో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆడిన నాటకంలో ఒక యువకుడు ఇవాళ బలైపోయినాడు. కనీసం ఆ forty two percent B C reservation reservation ఎట్లా సాధించాలనే అవగాహన లేని ముఖ్యమంత్రి యువకులను రెచ్చగొట్టి తమాషా చేసుకుంటూ ఏదో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినట్టు పాస్ చేసి ఆర్డినెన్స్ ఇచ్చినట్టు ఇచ్చి రిజర్వేషన్లకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కాకపోగా ఇవాళ వచ్చిన లోకల్ బాడీలో కేవలం పదిహేడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ ఒక చావు కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు బాధాకరం అంటే యువకుల్ని కోరుతా ఉన్నాను, నిలబడి కొట్లాడాలి. ఈ పరిస్థితి మనందరు రాకూడదు. దయచేసి యువకులందరూ ధైర్యంగా ఉండండి. అందరం కలిసికట్టుగా తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు పోరాడదాం. దీంట్లో సింపుల్, మేము మొదటి రోజు నుంచి ఒకటే చెప్తా ఉన్నాము, నైన్త్ షెడ్యూల్లో ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్ని చేర్చాలి. అది ఎక్కడ సాధ్యమవుతుంది? కేవలం పార్లమెంట్లో సాధ్యమవుతుంది. ఈ డ్రామాలన్నీ బంద్ చేయాలి ఇవాళ రేవంత్ రెడ్డి గారు. కేవలం రాజకీయాలంటే ఆయనకి ఒక ఆట, ఒక గేమ్ లాంటిది, ఆయనకి ఫుట్బాల్ లాంటిది రాజకీయం అంటే. ఏ రోజు బాధ్యత బాధ్యతంగా ఏ పని కూడా చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దయచేసి చెప్తా ఉన్నాను, మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికి తెలుసు, ప్రతిసార్లు మొత్తుకున్నాం. ఇప్పటికి కూడా నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి లాభం జరుగుతుంది. మన అందరికి తెలిసిన విషయమే. సింపుల్గా ఇవాళ పార్లమెంట్లో ఉంది ఇద్దరే ఇద్దరు, మోడీ గారు రేవంత్ సారీ మోడీ గారు రాహుల్ గాంధీ గారు. ఐదు నిమిషాలు కూర్చొని ఛాయ్ తాగేంత సోపు సేపులో ఈ బిల్లు పాస్ అయిపోతుంది. అంతే తప్ప ఆర్డినెన్స్లని డ్రామాలన్నీ బంద్ చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ, ముఖ్యంగా మా యువకుల్ని కోరుతా ఉన్నాను, ఆవేశపడకండి, తప్పకుండా నిలబడి కొట్లాడాలి. ఏదైనా కూడా నిలబడి పోరాడితే వందకు వంద శాతం సాధించగలుగుతాం మనము. ఆత్మ బలిదానం చేసుకోవద్దు అని చెప్పి దయచేసి విద్యార్థుల్ని, యువకుల్ని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను. మీ అందరికీ స్పెషల్గా మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ యువకులు కోరుతా ఉన్నాను, ఎవరికన్నా మానసికంగా ఏమైనా ఇష్యూ ఉంటే, మీలో ఏమైనా మానసిక ఒత్తిడి ఉన్నా దయచేసి మా దగ్గర రండి, మిమ్మల్ని తప్పకుండా కాపాడుకునే బాధ్యత మాది. తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మానసికంగా ఒత్తిడికి ఎవరైనా విద్యార్థులు యువకులు గురవుతే తప్పకుండా మా దగ్గర రమ్మని చెప్తాను. మళ్ళొకసారి ఈ రాజకీయ నాటకాలు ఆపమని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను. దయచేసి ప్రజల్ని రెచ్చగొట్టడం, యువకుల్ని రెచ్చగొట్టే పనులు చేయొద్దని చెప్పేసి మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను.
చాలా బాధాకరం. ఈ బీసీ సంఘాల చాలా వరకు ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలన్నా ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేసి బీసీలను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటాం. బీసీ మన ఈశ్వరాచారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం.